ఎన్నికలకు మరికొద్ది రోజులే ఉండడంతో అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రచార సభలతో దూసుకుపోతున్నాయి. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన memantha siddham సభలో వైఎస్ jagan పాల్గొని ప్రసంగించారు. ఇక్కడ కనిపిస్తున్న అభిమానం జనసంద్రాన్ని తలపిస్తుందన్నారు. మనందరి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో ఇంటింటికి చేసిన మంచికి మద్దతు పలుకుతూ మళ్ళీ మన ప్రభుత్వమే ఉండాలన్న ఆకాంక్షను, పేదల వ్యతిరేకులను, పెత్తందారులను కూటమిని ఓడించాలనే సంకల్పంతో తరలివచ్చిన సమరయోధుల సముద్రములా ఉందని అక్కడికి తరలివచ్చిన జనాభాను ఉద్దేశించి jagan అన్నారు. పేదల భవిష్యత్తు కొరకు ఒక గొప్ప గెలుపు కళ్ళ ముందే కనిపిస్తుందన్నారు. జరగబోయే యుద్ధంలో నేను సిద్ధం, మీరంతా సిద్ధమా అని అన్నారు.
అన్నమయ్య జిల్లాలో ఈరోజు ఇక్కడ కనిపిస్తా ఉన్న అభిమానం ఒక జన సముద్రాన్ని తలపిస్తా ఉంది. మనందరి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో ఇంటింటికి చేసిన మంచికి మద్దతు పలుకుతూ మళ్ళీ మనందరి ప్రభుత్వమే ఉండాలన్న ఆకాంక్షతో పేదల వ్యతిరేకులను, పెత్తందారులను, ప్రతిపక్ష కూటమిని ఓడించాలన్న సంకల్పంతో తరలి వచ్చిన సమర యోధుల సముద్రమిదే అని చెప్పి కనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి చూస్తా ఉంటే ఇంటింటి నుంచి తరలి మదనపల్లి వచ్చిన నా ఆత్మ బంధువుల జన సముద్రం ఇది. నా ఆత్మ బంధువులైన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, నా అవ్వ నా తాతలకు, మీ అందరికీ కూడా మీ jagan, మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈ చిరునవ్వుల మధ్య మీ ఆత్మవిశ్వాసం చూస్తూ ఉంటే గుండె నిండా చాలా సంతోషంగా ఉంది. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే మరో 6 వారాల్లోపే జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో పేదల పక్షాన, పేదల పక్షాన, పేదల భవిష్యత్ కొరకు ఒక గొప్ప గెలుపు కళ్ళ ఎదుటే కనబడతా ఉంది ఈ రోజు మీ అందరి ఉత్సాహం మధ్యన. మరి పేదల భవిష్యత్ కొరకు జరగబోయే ఈ యుద్ధంలో గెలుపు కోసం నేను సిద్ధం. మరి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఈ 5 ఏళ్లలో మంచి పాలన తర్వాత సగర్వంగా చేశాము అని చెప్పగలిగినందుకు సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో ఈరోజు ప్రతి గ్రామాన మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి మంచి జరిగి ఉంటే మన ప్రభుత్వానికి అండగా తోడుగా నిలబడండి అని చెప్పండి అని అన్నారు. ఎన్నికలు వస్తున్నాయని ప్రతిపక్షంలో వారు విడివిడిగా రాలేక ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ఏ ఒక్కరికి లేదు. అధికారం కోసం గుంపులు గుంపులుగా తోడేలుగా జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తున్నారని ఎద్దేవా చేశారు. జెండాలు జతకట్టడం వాళ్ళ ఎజెండా అయితే ప్రజల గుండెల్లో గుడి కట్టడమే మన ఎజెండా అని jagan అన్నారు.
మరి ఇప్పుడు మరోసారి ఎన్నికల సమయం వచ్చేసింది. మరి 58 నెలల్లో ఇవన్నీ చేసింది. మరి ఇప్పుడు మరోసారి ఎన్నికల సమయం వచ్చేసింది. ఇలాంటి సమయంలో ఒక్కసారి ప్రతిపక్ష కూటమి గురించి కూడా మాట్లాడుకుందాం. మాట్లాడదామా వద్దా? ప్రతిపక్ష కూటమి గురించి కూడా మాట్లాడదామా? ఈ ఎన్నికల్లో మనం పోరాడుతున్నది ఎవరితో తెలుసా? మోసాలే అలవాటుగా, అబద్ధాలే పునాదులుగా చేసుకున్న ఓ జిత్తుల మారి పొత్తుల ముఠాతో ఈరోజు మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఆ ముఠా నాయకుడు, ఆయన పేరు నారా నారా chandrababu నాయుడు. మీరంతా అరుంధతి సినిమా చూసారా?
అరుంధతి సినిమా చూసారా? ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం chandrababu నాయుడు అనే పసుపుపతి 5 ఏళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపు పతి. నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు, నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈ వదల బొమ్మాలి గురించి, ఈ పసుపు పతి గురించి ఒక్కసారి 2014లో ఏం జరిగింది అని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి ఒక్కసారి వెళ్దామా? 5 ఏళ్ల ఆయన పాలన, 2014లో మొదలైన ఆయన పాలన, ఈ పసుపుపతి గురించి, ఈ వదల బొమ్మాలి గురించి ఒక్కసారి 2014 ఫ్లాష్ బ్యాక్ లేక ఒక్కసారి పోయి చూస్తే 2014లో ఈ పసుపు పతి ఇదే మాదిరిగా 3 పార్టీలతో ఇదే మాదిరిగా పొత్తులు పెట్టుకున్నాడు. పొత్తులు పెట్టుకుని ఈ 3 పార్టీలు కలిసి ఇంటింటికి ఇంటింటికి తన ముఖ్యమైన హామీలు అంటూ, తన ముఖ్యమైన హామీలు అని అంటూ ఇంటింటికి కూడా తాను ఈ మాదిరిగా పాంఫ్లెట్ పంపించాడు. ఈ ఫోటోలన్నీ గుర్తున్నాయా? 2014లో ఇదే chandrababu, 2014లో ఇదే దత్తపుత్రుడు, 2014లో ఇదే మోడీ గారు. వీళ్ళు ముగ్గురు కలిసి కింద chandrababu నాయుడు గారి సంతకం కనిపిస్తా ఉందా? కింద chandrababu నాయుడు గారి సంతకం.
ఈ పాంఫ్లెట్ ఇంటింటికి పంపించాడు. ఇంటింటికి పంపించి ముఖ్యమైన హామీలు అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాడు కదా, సూపర్ 6 సూపర్ 7 అని. అప్పట్లో ముఖ్యమైన హామీలు ఇవి, ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే chandrababu నాయుడు గారు ఇంటింటికి పంపించాడు. ఇంటింటికి పంపించడంతో సరిపుచ్చుకోలేదు. 2014 మీకు గుర్తుందా? ఇంటికెళ్ళి టీవీ ఆన్ చేస్తే చాలు, ఈనాడు పేపర్ కానీ, ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, TV5 కానీ, ఈ టీవీ ఛానల్ కానీ, ఈ పేపర్లు కానీ చూస్తే చాలు అడ్వర్టైజ్మెంట్లతో హోరెత్తిచ్చారు. ఆయన చేసిన ఈ ముఖ్యమైన హామీల గురించి ఒకసారి చెప్తా, విందామా? విందామా? రైతులకు రుణమాఫీ ముఖ్యమైన హామీ. రైతులకు రుణమాఫీ, రుణమాఫీపై మొదటి సంతకం చేస్తా అన్నాడు. అడుగుతా ఉన్నా, 87,612 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసాడా అని అడుగుతా ఉన్నా, చేశాడా అని అడుగుతా ఉన్నా. రెండు చేతులు పైకెత్తారా? ఇలా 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 ఇలా.